పడతాడు. ఒక ఇంగ్లీష్ లెక్చరర్ గారు ఒక బిడ్డను, అది ఇంగ్లాండ్ దేశంలోనో అమెరికాలోనో జరిగినది. అందువేలో పోతూ ఉండగా ఈ లెక్చరర్ గారు ఒక బిడ్డను అడుగుతున్నాడు. ఈ బిడ్డ క్రైస్తవుడు, వాడు ఒక బోర్డు పెట్టుకుని అక్కడ ప్రశాంతంగా ప్రేమతో మాట్లాడుకుంటా కూర్చున్నారు. ఇతనికేం సువార్త ఏం చెప్పలేదు. అతను అంటున్నాడు, దేవుని గురించి మీరు వ్యక్తపరుస్తున్నది నాకు బాగానే ఉంది, దేవుడు ఉన్నాడని నాకు చూపిస్తే నేను నమ్ముతా అన్నాడు ఆ ప్రొఫెసర్. ప్రొఫెసర్ అంటే యూనివర్సిటీలో పనిచేస్తారు, కాలేజీలో పనిచేసే వారేమో లెక్చరర్స్. అలాగా 10th class వరకు పనిచేసే వాళ్ళనేమో ఏమంటాం, టీచర్స్ అంటాం. అలాగా ఇప్పుడు ఈ ప్రొఫెసర్ కాలేజ్ యూనివర్సిటీలో పనిచేసే ఆయన అంటాడు, దేవుడున్నాడని చూపిస్తే నేను నమ్ముతా అని ఈ బుడ్డ పిల్లోడితో అంటాడు. ఈ బుడ్డ పిల్లోడు అంటాడు, ఉన్నాడు అంటాడు. ఉంటే చూపించు నమ్ముతా అంటాడు. నువ్వు ఎట్లా చెప్తావు అట్లా అంటే, మినిమం కామన్ సెన్స్ చాలు అది తెలుసుకోవడానికి అని ఈ ప్రొఫెసర్ అంటాడు. అంటే కామన్ సెన్స్ ఉంటే చాలు, దేవుడు ఉన్నాడని ఎట్లా మనం చెప్పడానికి రుజువు ఏమి లేదు కనుక కామన్ సెన్స్ ఉంటే చాలు దేవుడు లేడు అని చెప్పడానికి అని చెప్పి ఆ ప్రొఫెసర్ అంటాడు. ఈ పుట్టుపిల్లోడు అంటాడు, ఓకే ఓకే ఓకే, నీకు కామన్ సెన్స్ ఉంది కనుక దేవుడు లేడని చెప్తున్నావు, నాకు కామన్ సెన్స్ లేదు కనుక దేవుడు ఉన్నాడని నేను చెప్తున్నాను. ఓకే మంచిది మంచిది, కామన్ సెన్స్ ఎక్కడుంది అంటాడు. కామన్ సెన్స్ ఎక్కడుందంటే కామన్ సెన్సా, కామన్ సెన్స్ అంటాడు. చూపించు, అది చూపిస్తే నీకు కామన్ సెన్స్ ఉందని నేను నమ్ముతాను అంటాడు. ఇప్పుడు కామన్ సెన్స్ ఉందని ఆయన ఎట చూపిస్తాడు? ఇప్పుడు ఆయన చూపించడం కష్టం. అలాగా దేవుడు ఉన్నాడు అని ఆ నాస్తికులకు చెప్పడానికి బుడ్డు పుల్లోని వాడుకున్నాడు. అప్పుడు అంటాడు, నీకు కామన్ సెన్స్ లేదు, నాకెవరున్నారు, ఖచ్చితంగా సెన్స్ ఉంది కనుక దేవుడు ఉన్నాడు. లేదు నీకు సెన్స్ ఉంటే నీకెవరున్నట్టేగా. కనుక ప్రభు బిడ్డలారా, మన నోట మాటలు పెట్టేది నాస్తికులు కూడా కట్టబడాలి, నాస్తికులు కూడా ప్రభు వైపు తిప్పబడాలి. అలా అయితేనే ఆయన మాటలు మనకి అలా ఉపయోగపడతాయి. ఇప్పుడు ఆయన మాటలు ఎలాంటివో.